నమస్తే మిత్రులారా, తెలంగాణలో గ్రూప్ వన్ ఫలితాలు అనేటువంటిది వన్ is to fifteen నిష్పత్తిలో ఎంపిక చేయడం అనేటువంటి జరిగింది. TGPSC ఇప్పుడే వెబ్సైట్లో పెట్టడం అనేటువంటి జరిగింది. సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క హాల్ టికెట్ నెంబర్లు ఈ రకంగా మనకు దాదాపుగా ఒక అరవై అరవై ఎనిమిది పేజీలు ఉన్నాయి కాబట్టి దాంట్లో పొందుపరచడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎంపికైనటువంటి అభ్యర్థులకు మెయిన్స్ ఎగ్జామ్స్ అనేటువంటిది అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటి నిర్వహిస్తామని, పరీక్షలకు వారం ముందు హాల్ టికెట్లు విడుదల చేస్తామని, ప్రిలిమినరీ మార్కుల కట్ ఆఫ్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి తప్పకుండా TGPSC వెబ్సైట్లోకి మనం వెళ్ళినట్లయితే దాంట్లో మనకైతే ఫస్ట్నే మనకు కనిపిస్తుంది కాబట్టి దానిపైన క్లిక్ చేసి సెలెక్ట్ అయినటువంటి మొత్తం లిస్ట్ అనేటువంటిది అక్కడ వస్తుంది. దానికి చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా TGPSC నుంచి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మేము అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాం. Thanks for watching. All the best. Bye. See you.